అందరికీ hi, welcome to my channel. ఈరోజు అయితే గుమగుమలాడే మంచి ఫ్లేవర్గా టేస్ట్గా ఉండే క్యాటరింగ్ స్టైల్ mullangi sambar అండి. అవునండి, చాలా సూపర్గా ఉంటుంది ఇది ముల్లంగితో సాంబారు. ఇది ఎక్కువ క్యాటరింగ్స్లో కానీ ఏదైనా ఫంక్షన్లో కానీ ఆర్డర్ ఇస్తే చేస్తుంటారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇక్కడైతే నేను కందిపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. క్వాంటిటీ వచ్చేసి ఒక నూట యాభై గ్రాములు ఉంటుంది. దీన్ని దీన్ని ఒకటికి నాలుగు సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక రెండించుల నీళ్ళు అయితే కుక్కర్లో వేసి పెట్టుకోవాలి మనము. దీంట్లో అయితే ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకోవాలి. అలాగే తెల్లగడ్డ పాయలు అంటే వెల్లుల్లిపాయలు వచ్చేసి పది నుంచి ఒక పదహైదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాలు రెండు, కొద్దిగా పసుపు వేసి దీన్ని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. ఆరు విజిల్స్ సరిపోతుందండి మనం తీసుకున్న కందిపప్పు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేద్దామంటే, నేనైతే ఇక్కడ ముల్లంగి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను అండి. నేనైతే ఈ విధంగా ఈ షేప్స్ కట్ చేశాను పొడుగా. మీరు అంటే రౌండ్గానే కట్ చేసుకోవచ్చు. ముల్లంగిలో ఒక స్ట్రాంగ్ ఫ్లేవర్ అనేది ఉంటుందండి. ఆ ఫ్లేవర్ పోవడానికి మనం ఏం చేయాలంటే ఒక రెండు నుంచి నాలుగు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఒక బౌల్లో ఏం వేయకుండా, నూనె ఏం వేయకుండా ఉత్తమ ముల్లంగిని వేసి ఈ విధంగా ఒక రెండు నుంచి నాలుగు నిమిషాలు మనం ఫ్రై చేసుకున్నామంటే ఆ స్ట్రాంగ్ ఫ్లేవర్ అనేది మనకు చాలా వరకు బాగా తగ్గిపోతుంది. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇది ముల్లంగికి మాత్రమే అండి, మిగతా కాయగూరలకైతే కాదు. ముల్లంగి అలాగే కందగడ్డ ఉంటుంది కదా, ఈ రెండు యూస్ చేసేటప్పుడు ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే దాంట్లో ఉండే స్ట్రాంగ్ ఫ్లేవర్ అనేది మనకు చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజ్ టమాటా అయితే వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఎర్రగడ్డ. ఇది వేసిన తర్వాత మనం ఇంకోసారి అయితే బాగా దీన్ని కలుపుకుందాము. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల ఏమంటే మనకు సాంబార్లో ముల్లంగి ఫ్లేవర్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుందండి. చాలామందికి ముల్లంగి ఫ్లేవర్ అనేది నచ్చదు. అలాంటప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే ఆ వాసన అనేది మనకు బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక ఒకటిన్నర స్పూన్ కారము, అలాగే ఒకటిన్నర స్పూను ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. మీరు స్పూన్లు గమనిస్తున్నారు కదా, ఈ స్పూన్లో అయితే నేను ఒకటిన్నర కారము, ఒకటిన్నర ధనియాల పొడి అయితే వేసాను. ఇప్పుడు దీంట్లో నీళ్ళు అయితే పోసుకుందాం మనము. సాంబార్ ఎంత క్వాంటిటీ కావాలనేది నేనైతే ఇక్కడ ముక్కలు అంటే మన ముల్లంగి ముక్కలు ములిగేంత వరకు అయితే నీళ్ళు అయితే వేస్తున్నాను. మనం వేసిన కారం అలాగే ధనియాలు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దామండి. ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు పక్కన పెట్టేద్దాము. చూసారు కదా, మన ముల్లంగి అయితే గుత్తుగుత్తులాడుతూ బాగా ఉడుకుతుంది. మనం వేసిన కారము అలాగే ధనియాల పొడి ఫ్లేవర్ అనేది ముల్లంగిలో బాగా పడుతుందండి. అలాగే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక నిమిషం అయితే మూత పెట్టి మనం పక్కన పెట్టేద్దాం మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అది ఎంతవరకు వచ్చిందో చూస్తున్నాం. చూసారు కదా, మన కందిపప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పప్పు గుత్తితో బాగా దీన్ని రుద్దేయాలి. రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకొని, వాటర్ చూసారు కదా, మనం కరెక్ట్గా పోస్తున్నాం అండి, ఎక్కడ ఇది కాకుండా. ఇప్పుడు ఇది బాగా మెత్తగా మనము ఎంత వీలైతే అంత బాగా రుద్దేయాలి.
చూసారు కదా, ఈ విధంగా అయితే మనకు బాగా మెత్తగా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసి మన ముల్లంగి అనేది ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేనైతే ఒక రెండు వంకాయలు అలాగే సగం మామిడికాయ ముక్క అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసానండి. mullangi sambar అనేది కేవలం ముల్లంగితో చేస్తే బాగుంటుందండి మనకు. దాంట్లో ఏదో ఒక మనం కాయగూర అయితే వేయాలి. నేనైతే రెండు వంకాయలు అయితే వేసాను, ఒక మామిడికాయలు అయితే సగం మామిడికాయ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. మనము వంకాయ మామిడికాయ అనేది ముల్లంగి ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి కదా. ముందుగా వేస్తే మనకు మరీ మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ముల్లంగి ఉడికిపోయిన తర్వాత వేసింది మనం ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టాలి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారం పసుపు అంతా పట్టాలి కదా వంకాయలకు కానీ మునక్కాయ కానీ. ఇప్పుడు దీంట్లో మనము రుద్ది పెట్టిన పప్పు ఉంది కదా, ఆ పప్పు అయితే వేసేయాలి. పప్పు వేసిన తర్వాత బాగా మనం కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు అయితే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీనికి పోపు అయితే రెడీ చేసుకుందాం మనము. సింపుల్ పోపు అండి. దీంట్లో ఏం చేయాలంటే ఒక నాలుగు చెంచాలు నూనె అయితే పోసుకోవాలి. చూసారు కదా, మీడియం సైజ్ చెంచా నాలుగు చెంచాలు అయితే నూనె వేసుకున్నాం. దీంట్లో ఒక చిన్న స్పూన్తో ఉద్దిపప్పు ఆవాలు, అవి చిటపట్లాడిన తర్వాత ఒక స్పూన్తో జీలకర్ర అయితే వేసుకోవాలి. ఐదు నుంచి పది సెకండ్లు అయితే మనం ఇది ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్లేవర్ మనకు జీలకర్ర చాలా బాగుంటుంది సాంబార్లో ఇది పడడం వల్ల. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దీంట్లోనే ఒక పెద్ద ఎండుమిరపకాయ అయితే మూడు భాగాలు చేసి వేసాను. చిన్న మిరపకాయలు అయితే ఒక రెండు వేసుకోండి. జస్ట్ ఇది కూడా ఒక మూడు సెకండ్లు అలా ఫ్రై చేసుకుని మన మరుగుతున్న సాంబార్లు అయితే వేసేద్దాం దీన్ని. స్టవ్ అయితే నేను పూర్తిగా సిమ్లో పెట్టేసానండి. రెడీ చేసుకున్న తాలింపు అయితే సాంబార్లో వేసేద్దాము. తాలింపు వేసిన తర్వాత దీంట్లోనే ఫ్రెష్గా ఒక గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర వేసి సాంబార్లో బాగా కలిసిలా కలుపుకోవాలండి. మనకు ఈ కరివేపాకు కొత్తిమీర మనం వేసిన తాలింపు అనేది సాంబార్లో మంచి ఫ్లేవర్ టేస్ట్ కూడా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అయితే మనం పెట్టేద్దాం. ఎందుకంటే మనము కొత్తిమీర అలాగే కరివేపాకు పచ్చి వేసాం కదా, ఆ ఫ్లేవర్ మనకు సాంబార్లో బాగా ఊరిందంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మూడు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. నేను సాంబార్లో చింతపండు అయితే వేయలేదండి, ఎందుకంటే మనము పచ్చిమామిడికాయ వేసాం కదా, అలాగే నాటు టమాటాలు వేసాం కాబట్టి ఆ పులిపే సరిపోతుంది. మీకు చింతపండు వేయాలనుకున్నప్పుడు ముల్లంగి అలాగే వంకాయలు అవన్నీ ఉడికిపోయిన తర్వాత వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత మనం పప్పు వేసుకోవచ్చు. చింతపండు కూడా కొద్దిగా వేసుకుంటే ఎక్కువ కాకుండా. ఇప్పుడైతే మన గుమ్మగుమ్మలాడే క్యాటరింగ్ స్టైలు mullangi sambar అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనకు మరీ పలుసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా ఉంటుంది. ఇది కొంచెం పలసగానే ఉంటుందండి, టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. ముల్లంగి సాంబార్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే దాని టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.